ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారిని ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మేషరాశి పురుషులు ఎవరైతే ఉన్నారో మీరు ఈ వీడియోను ఒంటరిగా చూడండి. అలాగే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అప్పుడే మీకు మంచేంటి చెడేంటి అనేది చక్కగా అర్థమవుతుంది. లేదంటే చాలా నష్టపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అసలు ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ వల్ల మీకు మంచి జరుగుతుందా లేదా నష్టం ఏదన్నా జరగబోతుందా అనేది వీడియో మీరు పూర్తిగా విన్నప్పుడు చక్కగా తెలుస్తుంది. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఈ వీడియో చూసే ముందు ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఈ మేషరాశి వారిదేంటంటే రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా చాలా మంచివారండి వ్యక్తిగతంగా. అంటే కలలో కూడా ఎవరినైనా ఇబ్బంది పెట్టాలి, ఎవరినైనా మోసం చెయ్యాలి అని అనుకునేటటువంటి వ్యక్తులు కాదు. పైకి ఒకలా, లోపల మరొక రకంగా ఇలా నటించడము, యాక్టింగ్ చేయడము అనేది వీరికి అస్సలు చేతకాదు. ఏదైనా సరే ఉన్నదేదో మొహాన్ అనేస్తారు. అంటే కొంతమంది తీయగా మాట్లాడుతూ ఉంటారు, కానీ లోపలేంటంటే చాలా ఈర్ష్య అసూయలతో ఉంటారు. అలాగా నటన అనేది అసలు ఈ మేషరాశి వారికి ఎక్కడా ఎవరికి కూడా చేతకాదని చెప్పుకోవచ్చు. అయితే ఈ మేషరాశి వారికి కష్టాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అమాయకత్వం ఉన్నప్పుడు నటించడం చేతకాని మనుషులకు ఈ రోజుల్లో నిందలు, అవమానాలు, బాధలు, కష్టాలే ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే తెలివిగా ఉన్న వాళ్ళందరేమో హ్యాపీగా బతికేస్తున్నారు. ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఎక్కడ ఎలా ఉండాలో సమయస్ఫూర్తిని ఉపయోగించి ఎప్పటికప్పుడు హ్యాపీగా గడిపేస్తున్నారు. కానీ ఇలాంటి నటన చేతకాని మనుషులేంటంటే ఉన్నదేదో మొహాన అనేసి జనం చేత అనిపించుకొని వీరేదో దయ్యాల వాళ్ళు, వీళ్ళ నోట్లో నోరు పెడితే మనం గెలవలేము అని చెప్పేసి ఇలా రకరకాలుగా మాటలు పడుతూ ఉంటున్నారు. అంటే తప్పు చేసింది ఎదుటివారైనా సరే వీరినే తప్పుడు వాళ్ళలాగా చూసే అవకాశం అనేది ఉంటుంది. అలా మేషరాశి వారేంటంటే చాలా అమాయకంగా ఉంటారు. అలాగని తెలివితేటలు లేవనుకుంటే మాత్రం చాలా పొరపాటండి. మేషరాశి వారంత తెలివైనటువంటి వారు ఇంకెవరూ ఉండరని చెప్పుకోవచ్చు. మేషము అంటే ఏంటి? మేక. మేక చూడండి ఎంత చురుగ్గా ఉంటుందో, ఎంత తెలివిగా ఉంటుందో, ఎంత చలాకీగా ఉంటుందో అన్నీ గమనిస్తుంది. మనిషి ప్రేమగా పిలిచేది దానికి తెలుసు, ఏం జరుగుతుందో తెలుసు, ఇలా అన్నీ దానికి తెలుసు. ఒక్క మాటే రాదు కానీ మేకకు ఉండేటటువంటి తెలివితేటలు.
ఎంత తెలివిగా ఉంటుందంటే చురుకులో కానీ తెలివిలో కానీ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే మంచితనము, అలా మంచితనానికి మంచితనము, అమాయకత్వానికి అమాయకత్వము, తెలివితేటలు, ఇట్లా అన్ని రకాలుగా కూడా వీరి దగ్గర అన్ని రకాలైనటువంటి లక్షణాలు కలిపి మనకు కనిపిస్తూ ఉంటాయి.
అలైతే వీరి అందం విషయానికి వస్తే రూపంలో చాలా చక్కగా ఉంటారు. మేషరాశి పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, చక్కటి రూపం కలిగి ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు, మనసులో ఈర్ష్య ద్వేషాలు ఉండవు. కాబట్టి ఆ మంచితనం అనేది వారి మొహంలో చక్కగా కనబడుతూ ఉంటుంది. మంచి రూపము, ఆకర్షణీయంగా పెద్ద పెద్ద కళ్ళతోటి, పొడవైనటువంటి జుట్టుతోటి చాలా చక్కగా ఉంటారు. వీరి జీవితంలో పడ్డ బాధలు ఎవ్వరూ పడలేదండి. కానీ వీరికున్నటువంటి మంచితనం వలన, ఆ మంచితనమే ఆ దైవానుగ్రహం ఉండి ఆ దేవుడు ఎక్కడికక్కడ వీరిని కాపాడుతున్నారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ మేషరాశి పురుషులు ఎవరైతే ఉన్నారో వారిని ఒక స్త్రీ రహస్యంగా ఎప్పటినుంచో కూడా ఇష్టపడుతూ ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే వీళ్లకు ఒక వయసు వచ్చిన కాడి నుంచి కూడా ఎప్పుడూ కూడా వీరిని ఒక స్త్రీ ఇష్టపడుతూ ఉంటుంది. వారికి ఒక యుక్త వయసు వచ్చిన దగ్గర నుంచి కూడా, అంటే వీరు ఏదైనా పనికి వెళ్ళనివ్వండి, లేదా వీరు చదువుకునే చోట కానివ్వండి, లేకపోతే వీరు ఉద్యోగం చేసేటటువంటి చోట అవ్వచ్చు, వీరు పని చేసే దగ్గర అవ్వచ్చు, ఇలా ఏంటంటే యుక్త వయసు వచ్చిన దగ్గర నుంచి కూడా ఇప్పటికీ కూడా ఏంటంటే ఒక స్త్రీ ఎప్పటికీ కూడా వీరిని ఏంటంటే ఇష్టపడుతూ ఉంటుంది. అయితే ఈ విషయం అనేది ఈ మేషరాశిలో ఉన్నటువంటి పురుషులు కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు కూడా. ఎందుకంటే వీళ్ళు పెద్దగా పట్టించుకోరు, వీళ్ల పని వీళ్ళు చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటారు. వీరు చక్కగా ఉండటం వల్ల కానివ్వండి, వీరికి ఉన్నటువంటి తెలివితేటల వల్ల కానివ్వండి, వీరికి ఉన్నటువంటి మాటల్లో ఆ టాలెంట్ వల్ల కానివ్వండి, వీరి పనులు వారికి బాగా నచ్చుతాయి. మేషరాశి వారు పని చేసేటప్పుడు చూడాలండి, ఎంత శ్రద్ధగానో ఎంత బాధ్యతగానో చేస్తారు. వీరు పని చేస్తుంటే ముచ్చటగా ఉంటుంది చూడటానికి కూడా, అంత శ్రద్ధగా చేస్తారు. అలాగే డేరింగ్ అండ్ డాషింగ్గా ఉంటారు. ఎవ్వరికి కూడా భయపడటం, లొంగటం ఇలాంటివి ఎప్పుడూ కూడా వీరికి అసలు చరిత్రలోనే లేదని చెప్పుకోవాలి. మంచితనానికి ఎంతైనా వీరు మాట వింటారు. ఎంతైనా వీరి చేత మనం ఏమన్నా చేపించుకోవచ్చు, పని కావాలన్నా ఏదైనా సహాయం కావాలన్నా. కానీ గట్టిగా ఏదైనా ఒక మాట అని వీరి చేత మనం ఏదైనా ఒక పని చేపించుకోవాలి అనంటే పైనున్న భగవంతుడే దిగి వచ్చి చెప్పినా కూడా వీళ్ళు వినరు. అంత ఇదిగా ఉంటారు. మంచితనానికి లొంగిపోతారు, కానీ భయపెడితే మాత్రం ఎక్కడా కూడా ఈ మేషరాశి వారు లొంగరు. ఇలాంటి లక్షణాలన్నీ కూడా ఏంటంటే వీరు పని చేసే దగ్గర ఉన్నటువంటి ఒక స్త్రీ గమనించి ఆ పనులన్నీ కూడా వారికి నచ్చుతున్నాయి. వీరి యొక్క మాట తీరు కానివ్వండి, పని కానివ్వండి, ఇలా అన్నీ కూడా నచ్చుతున్నాయి. అలా నచ్చి ఆ స్త్రీ ఏంటంటే వీరి మీద అభిమానం అనేది పెంచుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే వీరితో మాట్లాడాలి, లేకపోతే వీరి యొక్క ఫోన్ నెంబర్ తెలుసుకోవాలి, వీరితో ఎలాగైనా సరే మాట్లాడాలి, వీరికి ఏదైనా సలహాలు ఇవ్వటము కావాలంటే మీరు గమనించండి. మీరు పనిచేసేటటువంటి ప్రాంతంలో అవ్వచ్చు, లేకపోతే మీకు బంధువుల్లో అవ్వచ్చు, లేదా మీకు ఇరుగు పొరుగు ఇళ్ల రూపంలో అవ్వచ్చు, ఇట్లాగేంటంటే స్నేహితులని చెప్పి అవ్వచ్చు. ఒక స్త్రీ తరచుగా మీతో మాట్లాడటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది.
అలా డైరెక్ట్గా వచ్చి మాట్లాడొచ్చు, లేకపోతే ఫోన్లు చేసి మాట్లాడొచ్చు. అక్కడ కారణమేమీ లేకపోయినా కావాలని కదిలించి ఏదో ఒకటి మాట మాట కలపటము, ఏదైనా సలహాలు ఇవ్వటం, అడగకపోయినా కూడా పలకరించటము ఇలాంటివి చేస్తూ ఉంటుంది.
అయితే దీన్ని మనం తప్పుగా చూడాల్సినటువంటి అవసరమైతే ఏమీ లేదు. ఎందుకంటే ప్రతిదాన్ని కూడా మనం తప్పుడు దృష్టితో చూడలేము. ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్కళ్ళు నచ్చుతూ ఉంటారు. ఎందుకు నచ్చుతారు అనేది దానికి కారణాలేమీ ఉండవు. ఎందుకంటే వీరికున్నటువంటి టాలెంట్ను బట్టి ఆ స్త్రీ వీరి మీద అభిమానాన్ని పెంచుకుంటూ ఉంటుంది. ఆడవారి మనస్తత్వం ఎప్పుడూ కూడా అలాగే ఉంటుంది. మగవారి దగ్గర ఉండాల్సినటువంటి లక్షణాలన్నీ కూడా సరిగ్గా ఉన్నప్పుడు, అంటే వారు కుటుంబాన్ని చూసుకునే విధానాన్ని బట్టి, కుటుంబాన్ని ప్రేమించేటటువంటి విధానాన్ని బట్టి, వారి యొక్క సంపాదనను బట్టి, వారి యొక్క టాలెంట్ను బట్టి, సమయస్ఫూర్తిని బట్టి, వాళ్ళ యొక్క డేర్ని బట్టి ఏంటంటే ఆడవారు అలా అభిమానాన్ని పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఆడవాళ్లు గమనిస్తూ ఉంటారు, చూసి చూడకుండా అలాంటివి గమనిస్తూ ఉంటారు. అలా కాకుండా పిరికితనంగా ఉండేవాళ్ళని, కుటుంబాన్ని పట్టించుకోని వాళ్ళని, ఎప్పుడూ కూడా ఇంట్లో భార్యని ఇబ్బంది పెట్టేవాళ్ళని, ఇలాంటి వాళ్ళని ఆడవాళ్ళు అస్సలు గమనించరు, పట్టించుకోరు. కాబట్టి ఇలాంటి లక్షణాలనేవి నచ్చి ఆ స్త్రీ మిమ్మల్ని గమనిస్తుంది. అయితే తప్పుడు ఉద్దేశంతో మాత్రం కాలు. ప్రతిదీ కూడా మనం తప్పుడు కోణంలో నుంచి చూస్తే తప్పుగా ఉంటుంది, మంచిగా చూస్తే మంచిగా ఉంటుంది. మీరు వివాహం కానివారైతే ఆ స్త్రీకి కూడా వివాహం కాకపోతే, మీకు వివాహం కాకపోతే మీరు ఆ స్త్రీని పెళ్లి చేసుకోవచ్చు, అంతవరకైతే ఇబ్బంది లేదు. మీ ఇద్దరికీ వివాహం కాకపోతే వివాహం చేసుకోవచ్చు. ఎందుకంటే మీరు ప్రేమించే అమ్మాయి కన్నా కూడా మిమ్మల్ని ప్రేమించే అమ్మాయి దొరకటం అంటే అదృష్టమనే చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చాలా చాలా సిన్సియర్గా ప్రేమిస్తూ ఉంటారు. కాబట్టి వివాహం కానివారైతే వివాహం చేసుకోండి. అదే వివాహమైన వారైతే మాత్రం ఆ స్త్రీ ఎంత అభిమానం పెంచుకున్నా సరే ఏంటమ్మా అంటే ఏంటి అంతవరకే ఉండాలి. అంతకుమించి ఇక మీరేం మాట్లాడదు. అంటే మీరు పలకరించటం కానీ, ఒకవేళ మీకు తెలిసినా సరే మీరు ఇంకేం మాట్లాడవద్దు. ఎందుకంటే తను అన్న దృష్టితో చూడవచ్చు, తమ్ముడు అనే ఒక దృష్టితో చూడవచ్చు, లేకపోతే అభిమానంగా పలకరించవచ్చు, ఇంకా పెద్దవారైతే ఒక బిడ్డగా చూడొచ్చు. ఇట్లా మనం ఏంటంటే తప్పుగా చూస్తున్నారని చెప్పి ఇక్కడ మనం అనుకోకూడదు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కళ్ళు నచ్చుతూ ఉంటారు, వాళ్ళ యొక్క పనిని బట్టి, వాళ్ళ యొక్క టాలెంట్ని బట్టి. అలాగా ఆ స్త్రీ కూడా ఏంటంటే మీ మీద అభిమానం పెంచుకొని మీ వైపు చూస్తూ ప్రతి పనిని కూడా గమనిస్తూ ఉంటుంది. ఆ విషయం మీకు తెలుసు, మీరు ఆల్రెడీ కూడా మాట్లాడి ఉండవచ్చు. కాకపోతే మీరు పెద్దగా పట్టించుకోరు, ఎందుకంటే మీ పనుల్లో మీరు బిజీగా ఉంటారు కాబట్టి పెద్దగా పట్టించుకోరు. కాబట్టి మీకు మంచిగా మాట్లాడే సలహాలు ఇస్తుంటే మీరు మాట్లాడండి, ఇబ్బంది అయితే ఏమి లేదండి. ఆ స్త్రీ వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది అయితే మాత్రం లేదు. చక్కగా మీకన్నా చిన్నదైతే చెల్లెల్లాగా చూడండి, మీకైతే పెద్దదైతే తోడబుట్టిన అక్కలాగా చూసుకోండి, ఇంకా పెద్దావిడ అనుకోండి చక్కగా ఒక తల్లిలాగా ఆదరించండి, అలాగే ఒక స్నేహితురాల్లాగా అట్లా మీరు ఆదరించండి. ఇబ్బంది అయితే ఏమీ లేదు. వివాహం కానివారైతే మాత్రం తప్పకుండా వివాహం చేసుకోండి. ఎందుకంటే అంత ప్రేమించేటటువంటి స్త్రీ మిమ్మల్ని మీ జీవితంలో ఉండటం అంటే మీ జీవితం చాలా అదృష్టమనే చెప్పుకోవచ్చు. ఇలా ఎందుకంటే ఎక్కడో ఎవడో ప్రేమ కోసం మనం పరిగెత్తే కన్నా కూడా మనల్ని వెతుక్కుంటూ వచ్చినటువంటి ప్రేమ అనేది గొప్పది. కాబట్టి అలా ఉంటే మీరు పెళ్లి కాని వాళ్ళైతే పెళ్లి చేసుకోండి, పెళ్ళైన వారైతే ఎక్కువగా మాట్లాడవద్దు.
ఎందుకంటే ఎంత అభిమానించే మనిషి అయినా మీకంటూ మీ కుటుంబంలో భార్య ఉంది, పిల్లలున్నారు, మీకంటూ ఒక సంసారం ఉంది. కాబట్టి అభిమానిస్తున్నారులే అని చెప్పేసి అతిగా మాట్లాడితే మీరు చులకనైపోయే అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల మీ కుటుంబంలో గొడవలొచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎవరు ఎంత అభిమానించినా ఎంత చేసినా సరే బయట మనిషి అన్న తర్వాత మూడో వ్యక్తే. కాబట్టి భార్యాభర్తల కన్నా కూడా గొప్ప బంధం అనేది ఒకటి ఉండదు. భార్య భర్తను ప్రేమించాలి, భర్త భార్యను ప్రేమించాలి. అంతేకాని ఎవరు ఎంత అభిమానం పెంచుకున్నా సరే ఆ అభిమానాన్ని అభిమానంగా చూపించండి. అంతేకాని దానివల్ల మీ జీవితంలోకి ఎటువంటి సమస్యలు తెచ్చిపెట్టుకోవద్దు. ఇదొక్కటి చెయ్యండి. ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు ఎంతోమంది చూస్తూ ఉంటారు, ఎంతోమంది గమనిస్తూ ఉంటారు. అది ఆడవారినవ్వచ్చు లేదా మగవారినవ్వచ్చు, ఎంతమంది కళ్ళు పడుతూ ఉంటాయి. అందరి ఆలోచన విధానం ఒకలాగా ఉండదు. కొంతమంది మంచిగా చూసేవాళ్లుంటారు, కొంతమంది చెడు దృష్టితో చూసేవాళ్లు ఉంటారు. ఇలా రకరకాలుగా మనుషులు మనస్తత్వాలన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. కానీ మనమేంటంటే మనం పని కోసం వెళ్ళాము, మనం కష్టపడుతున్నాం కాబట్టి ఆ పని వరకు చూసుకున్నామా, పక్కకొచ్చేశామా, అంతవరకే. కానీ ఎవరు ఎలా ఏంటి అని చెప్పేసి ఇవన్నీ కూడా మనకు అనవసరం. అలాంటివన్నీ కూడా మనం ఆలోచిస్తే మనం ఏమీ చేయలేము, మన జీవితంలో ఏమీ సాధించలేము. కాబట్టి ఎప్పుడైనా సరే కష్టపడి నీతిగా నిజాయితీగా మనం బ్రతికితేనే మన బ్రతుక్కంటూ ఒక విలువ ఉంటుంది. ఉన్న 4 రోజులైనా సరే ఈ మాత్రమైనా ఉండగలుగుతాం. అంతేకాని చెడు దృష్టితో చూశారనుకోండి, వాళ్ళది వాళ్లకే వదిలేసేయండి. మీరేంటిలా ఆలోచిస్తున్నారు అని మనం అడగొద్దు, అడగాల్సిన అవసరమూ లేదు. అడిగినా కూడా అలాంటి వాళ్ళు మారరు. కాబట్టి ఎవరైనా సరే, ఏ స్త్రీనైనా సరే మీరు గౌరవించండి, గౌరవంగా అభిమానంగా మాట్లాడండి. తను తప్పుడుద్దేశంతో చూస్తోంది అని ఇక్కడెక్కడా కూడా మనకు లేదు. తను కూడా మిమ్మల్ని అభిమానంగా చూస్తోంది. తను ఇచ్చేటటువంటి సలహాలు మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. మీరు చేసే బిజినెస్లో కానివ్వండి, లేకపోతే ఉద్యోగంలో కానివ్వండి, మంచి సలహాలేమన్నా ఇస్తుందనుకోండి, తీసుకోండి, ఇబ్బందైతే ఏమీ లేదు. అలా చేయొద్దండి, ఇలా చేయమని చెప్పిందనుకోండి, వినండి, తప్పేముంది దాంట్లో? మంచి అంటే ఎంతవరకు వినాలో ఎంతవరకు వినకూడదో అన్నటువంటి అవగాహన అనేది మీకు అర్థమవ్వాలి. అలాగ మీరు చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. ఆ స్త్రీ వల్ల మీకు లాభమే తప్ప ఎటువంటి నష్టము అనేది కూడా ఉండదు. ఇంకా కొంతమందికి భార్య రూపంలో కూడా బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. పుట్టింటి తరపు నుంచి ఏదన్నా స్థిరాస్తులు రావచ్చు, ఇట్లా ఏదన్నా బంగారము వాళ్ళ పుట్టింటి వాళ్ళు ప్రేమగా పెట్టవచ్చు. అంటే అది మీ బిడ్డలకవ్వచ్చు, మీ భార్య కావచ్చు, అలాగే ఏదో ఒకటి పుట్టింటి తరపున సొమ్మందచ్చు. లేదా మీ తల్లి తరపు నుంచి ఏదన్నా ఆస్తులు ఏమన్నా మీకు దక్కచ్చు. ఇలా ఏంటంటే మొత్తానికి ఈ మేషరాశి వారిని పురుషులని మీరు గమనించినట్లయితే మీకు ఖచ్చితంగా స్త్రీ వలన మీకంటూ లాభం అనేది ఉంది.
కాబట్టి ఆ స్త్రీ ఏంటంటే మిమ్మల్ని గమనిస్తూ ఉంటుంది. ఆ స్త్రీ బయట వాళ్ళవ్వచ్చు, ఇళ్లల్లో వాళ్ళవ్వచ్చు, తోడబుట్టిన వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు.
కాబట్టి ఆ స్త్రీ వల్ల అయితే మాత్రం మీకు ఇబ్బంది అనేది లేదు. ఇళ్లల్లో వాళ్ళైతే అభిమానించండి, బయట వాళ్ళైతే గౌరవించండి. మీ భార్య అనుకోండి, ప్రేమించండి. వివాహం కాని వారైతే చక్కగా వివాహం అనేది చేసుకోండి, మీరు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఈ మేషరాశి వారు మనస్తత్వం గౌరవిస్తారండి. మేషరాశి వారు స్త్రీలను బాగా గౌరవిస్తారు. ఈ మేషరాశి వారు ఏంటంటే బయట ఆడవారిని కానివ్వండి, లేదా ఇళ్లల్లో ఆడవారినైనా సరే ఎక్కడా కూడా గబక్కన ఒక మాట మాట్లాడరు, కష్టపెట్టరు, ఇబ్బంది పెట్టరు. చాలా గౌరవంగా చూసుకుంటూ ఉంటారు. మేషరాశివారు భార్యని ఎంతగానో ప్రేమిస్తూ ఉంటారు, మనస్ఫూర్తిగా ప్రేమిస్తూ ఉంటారు. వారి కోసం ఎంత కష్టమైనా చేయటానికి సిద్ధపడుతూ ఉంటారు. ఎప్పుడన్నా అరిచినా చేసినా కూడా ప్రేమతోటే అరుస్తూ ఉంటారలా. ఎంతసేపటికేంటంటే మేషరాశి పురుషుల గురించి మనం ఎలాంటి వంక పెట్టే పనే లేదు, బంగారం లాంటి వాళ్ళని చెప్పుకోవచ్చు. వీరిని జీవిత భాగస్వాములుగా పొందటం నిజంగా అదృష్టం అని చెప్పుకోవచ్చు. అలాగే స్త్రీలైనా సరే చాలా చాలా మంచివారు. ఇక కష్టాల గురించి అంటారా? కష్టాలన్న తర్వాత ప్రతి మనిషికి కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. పైకి ఎవరం ఎలా కనిపించినా ఒక్కొక్కరికి ఎవరికైనా సరే గుండెలు పగిలే కష్టాలనేవి ప్రతి మనిషికి కూడా ఉంటూ ఉంటాయి. మీరేంటంటే దైవాన్ని నమ్ముకోవాలి. దైవాన్ని నమ్ముకోవటము, దైవానికి పూజ చేసుకోవటము, ఇంట్లో దీపారాధన చేసుకోవటము, అలాగే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేసి రావటము, మంగళవారం రోజు ఆంజనేయస్వామి గుడికి వెళ్ళి రావటము, శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పించటము, ఇలాంటివి చేస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే దైవానుగ్రహం అనేది మీకు పుష్కలంగా ఉంటుంది. ఇంట్లో కూడా శుక్రవారం రోజున లక్ష్మీదేవికి పూజ చేసుకోవటము, ఇల్లును శుద్ధి చేసుకోవటము, ఇంటిని అంటే ఇల్లు తుడిచే నీళ్లలో గుప్పెడు రాళ్ల ఉప్పును కొంచెం పసుపును వేసుకుని ఇల్లు తుడుచుకోవటము, ఇలాంటి నియమాలనేవి తప్పక పాటించాలి. అలాగే గోమాతకి ఆహారంగా పచ్చి గడ్డిని తినిపించటం, నానపెట్టిన బియ్యము బెల్లము కలిపి తినిపించటము, ఇలాంటివి కూడా చెయ్యాలి. ఇంకా కాకులకు కూడా మీరు తినేటప్పుడు తొలి ముద్దను ఆహారంగా పెడితే మీకు చాలా మంచి జరుగుతుంది. తద్వారా పితృదోషాలన్నీ పోయి పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు కూడా కలుగుతూ ఉంటాయి. అలాగే మీకు నరదృష్టి కూడా చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి స్నానం చేసేటటువంటి నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పును కొంచెం ఆవాలను వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. అలాగే రేగి ఆకులను లేదా వేపాకులను వేసుకుని స్నానం చేస్తే మీకున్న కష్టాల సంఖ్య అనేది కూడా తగ్గుతూ ఉంటుంది. ఇక మేషరాశి విద్యార్థులకు కూడా బ్రహ్మాండంగా ఉంది. మంచిగా వారు చదువుకోవాలనుకున్నంత వరకు చదువుకోగలుగుతారు. అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వివాహం కాని వారికి కూడా వివాహం జరుగుతుంది. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురుచూసే వారికి తప్పకుండా గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కోర్టు కేసులు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ మేషరాశి వారికి స్త్రీ గురించైతే ఇదండి. కాబట్టి ఆ స్త్రీ వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఈ మేషరాశి పురుషులకు ఈ వీడియో అనేది చాలా వరకు కూడా మీకు హెల్ప్ అవుతుంది. అంటే మంచిగా ఏదైనా సరే ఒక లిమిట్లో మీరు ఉండగలిగితే మీ జీవితానికి తిరుగు అనేది ఉండదు. అర్థమైంది కదండి ఆ స్త్రీ ఎవరు ఏంటి అనేది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.